Friends, Thiru Foodies ఈరోజు సేమ్యా ఉప్మా ఎలా చేయాలో చూద్దాం. కళాయి తీసుకొని ఒక గరిటెడు ఆయిల్ తీసుకొని జీడిపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు తీసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లాన్ని సన్నగా తురుముకోవాలి. వేయించుకున్న తర్వాత పచ్చి బఠానీ కూడా వేయించుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వేయించుకొని ఆ టీ గ్లాస్లో వాటర్ నాలుగు గ్లాసులు తీసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. ఉడకనివ్వాలి. వాటర్ బాగా ఉడికిన తర్వాత సేమియా వేసుకోవాలి. సేమియాను వేసి ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనకు వాటర్ పోయి పోయి అర్థమవుతుంది ఉడికినట్టు. ఉడుకుతుంది, ఉడికింది. Next please like and share, subscribe చేసుకోండి.